ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 72. ఆట కదరా మా తత్వాలు. ఆడిన ఆటగదరా, ఆడినా మారని ఆటగదరా, ఆది నాటకమును ఎవరూ మార్చలేరురా, ఆదిలో ఆడిన జీవనాటకం కదరా, ఆటగదరా ఆటగదరా. ఆది యోగిగా ఆడిన ఆటగదరా, ఆది దేవుడుగా ఆడిన ఆటగదరా, ఆది జీవుడిగా ఆడుతున్న ఆట కదరా. ఆయనే చేస్తూ ఆడిన ఆటగదరా, ఆయనకి ఆయనే ఆడిన ఆటగదరా, నీకులాగా నాకులాగా ఆడిన ఆట కదరా. ఆయన అనుకున్న ఆలోచన ఆట కదరా, ఆయనకే ఆయన సంకల్పించుకున్న ఆట కదరా, ఆయనకే ఆయన స్పందించుకున్న ఆట కదరా. ఆయన సృష్టించుకున్న ఆట కదరా, ఆయన ఆడించుకున్న ఆట కదరా, ఆయన నాశనం చేసుకునే ఆటగదరా, ఆయనకే ఆయన మళ్ళీ చూసుకునే ఆటగదరా, ఆయన ఆశించిన ఆట కదరా, ఆయన ఆటకే ఆయన ఆనందపడే ఆట కదరా, ఆయన ఆటకే ఆయన బాధపడే ఆట కదరా, ఆయన ఆటకే ఆయన భయపడిన ఆట కదరా, ఆయన ఆట మీద శ్మశాన వైరాగ్యం కలిగిన ఆట కదరా, ఆయనకి ఆయనే జ్ఞానం పెంచుకున్న ఆట కదరా, ఆయనకే ఆయన విడిపోయిన ఆట కదరా, ఆయనకే ఆయన కలిసిపోయే ఆట కదరా, ఆయనకే ఆయన ఎవరో మరిచిన ఆట కదరా, ఆయనే నేను అని తెలియని ఆట కదరా, ఆయన వేరు నేను వేరు నువ్వు వేరు అనుకునే ఆట కదరా, ఆయన ఎవరో ఆయనకే తెలియని ఆట కదరా, ఆయన ఆటలో ఉన్నాడని తెలియని ఆట కదరా, ఆయనకే ఆయన ఈ ఆట ఆడిస్తున్నాడని తెలియని ఆట కదరా, ఆయనే ఆడించేవాడు ఆడేవాడు అని తెలియని ఆట కదరా, ఆయనకే ఇది ఒకసారి ఆడిన ఆటని తెలియని ఆట కదరా, ఆడిన ఆట ఇదే నిజమని నమ్మించే ఆటని తెలియని ఆట కదరా, ఆడిన ఆట అని జ్ఞానం పొందిన మారని ఆట కదరా, ఆడిన ఆట మాయా అని తెలిసిన ఆగని ఆట కదరా, ఆయనకే ఈ ఆటను ఎలా ఆపాలో తెలియని ఆట కదరా, ఆయన తెలుసుకోవాలని అనుకున్న తెలిపేవాడు లేని ఆట కదరా, ఆయన జననముతో మొదలైన ఆట కదరా, ఆయన మరణంతో ఆగని ఆట కదరా, ఆయన ప్రాణశక్తితో ఆడిన ఆట కదరా, ఆయన కపాలముగా మారిన ఆగని ఆట కదరా.
ఆయనెవరు అన్నప్పుడు ఆయన నువ్వే, నువ్వే ఆయన. ఆయనలో నేను ఎవరు అన్నప్పుడు ఆయనకే అది తెలియని స్థితి. అది ఉందో లేదో తెలియని అంశ. అది నువ్వే, అది నేనే, అదియే నామరూపాలు లేని పరమశూన్యం. అదియే ఆది బ్రహ్మం, అదియే ఆది ఆత్మ, అదియే ఆది దైవం, అదియే ఆది యోగి, అదియే ఆది జీవి. అదియే ఆదిలో ఆడిన స్వప్నజీవ నాటకం, అదియే ఆడిన నాటకం, అదియే ఇప్పుడు చూస్తున్న ఆడిన ఆది నాటకం. అదియే ఆడిన ఆట చూస్తోంది, అదియే ఆడిన ఆట ఆడుతోంది, అదియే ఆడిన ఆటను ఆడిస్తోంది. ఆట చూసేది ఎవరు? మనమే కదా. ఆట వేసినదెవరు? మనమే కదా. ఆట ఆడినదెవరు? మనమే కదా. ఆట ఆడించేది ఎవరు? మనమే కదా. ఆడిన ఆటలో ఆది ఆటలో ఉన్నది మనమే కదా. మనం ఎవరు? ఆయనే కదా. ఆయన ఎవరు? పరమశూన్యమే. పరమశూన్యం అంటే ఏమీ లేనిది కదా. ఏమీ లేదు అంటే ఎవరూ లేనట్లే కదా. ఎవరూ లేనట్లే అంటే సర్వం ఏమీ లేదు కదా. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యమే కదా. అది ఉందో లేదో తెలియని అంశయే కదా. అది ఏ చిదంబర రహస్యం కదా. చిదంబరం అంటే ఆకాశమే కదా. ఆకాశం ఉందో లేదో తెలియని అంశయే కదా. మనలాగా పరమశూన్యంలాగా ఆటలో అరటిపండులా సాక్షిభూతంగా ఆడిన ఆటను, ఆగని ఆటను, మారని ఆటను చూడడం తప్ప ఏమీ చేయలేని స్థితి అందరిది, మన అందరిదీ కదరా. ఇదియే బ్రహ్మచక్రతత్వం. ఆధ్యాత్మికతయే ఆనందస్థితి, ఆనందస్థితియే ఆత్మశాంతి. ఇదియే యోగతత్వం. అన్నప్రాసనం చేస్తే ఆనందం, అంత్యక్రియలు చేస్తే ఆవేదన. ఇదియే భోగతత్వం. ఆవేశాలు కలిస్తే ఆనంద సుఖాలు, ఆవేశాలు తగ్గిస్తే ఆందోళన దృశ్యాలు. ఇదియే కామత్వం. చూస్తే కనబడినిది, చేస్తే తెలియనిది, పొందితే అందనిది, ఇది ఉందో లేదో తెలియని అంశయే ఇదియే భగవత్తత్వం. దేహం మీద వ్యామోహం, అస్థిపంజరం మీద వైరాగ్యం, ఇదియే మాయాతత్వం. రేణువులు కలిస్తే పరమాణువు, పరమాణువులు కలిస్తే అణువు, అణువులు కలిస్తే పదార్థం. ఇదియే విజ్ఞానతత్వం. పదార్థం దాటితే యథార్థం, యథార్థం దాటితే పరమార్థం, పరమార్థం దాటితే మూలార్థం. ఇదియే బ్రహ్మజ్ఞానతత్వం. సత్ప్రవర్తనయే సచిదానందం, మానవ సేవయే మాధవ సేవ, సమాజ సేవయే సదానందం. ఇదియే కర్మతత్వం. విగ్రహారాధనయే విశ్వారాధన, విగ్రహమే నిగ్రహము, నిగ్రహమే భక్తి తన్మయత్వం. ఇదియే భక్తితత్వం.
శ్వాస మీదయే ధ్యాస, ధ్యాసయే ధారణ, ధారణయే సమాధి స్థితి. ఇదియే కుండలిని యోగతత్వం. గురువు చెంతనే ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక చింతనయే సమాధి స్థితి, సమాధి స్థితియే ఆత్మానంద స్థితి. ఇదియే గురువు తత్వం. ఆడేవాడు ఆడించేవాడు ఒక్కరే, నీలోనూ నాలోనూ ఉండేది ఒక్కరే, ఆ ఒక్కరే పరబ్రహ్మం. ఇదియే వేదశాస్త్ర శబ్ద పాండిత్య తత్వం. కనిపించేది అసత్యము, కనిపించనిది సత్యము. ఇది తెలిసినవాడు జ్ఞాని, ఇది తెలుసుకోలేనివాడు అజ్ఞాని. ఇదియే అనుభవ పాండిత్య తత్వం. తెలిసినవాడు మాట్లాడలేడు, తెలియనివాడు మాట్లాడకుండా ఉండలేడు, తెలిసినవాడు చెప్పకుండా ఉండలేడు, తెలియనివాడు వినకుండా ఉండలేడు. ఇదియే మనిషి తత్వం. ఒకడికి వింటే ఆనందం, మరొకరికి తింటే ఆనందం, మరొకరికి చేస్తే ఆనందం, మరొకరికి చేయిస్తే ఆనందం, మరొకరికి నాశనం చేస్తే ఆనందం. ఇదియే భావతత్వం. జ్ఞానం స్వయంగా తెలుసుకోవాలి. అనుభవం అయితే గాని అనుభూతి రాదు. ఉన్న వాటిని అనుమానించడం, లేని వాటిని సృష్టించడం లేదా ఊహించుకోవటం, ఇదియే మెదడు తత్వం. మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, మంచి కర్మలు, చెడు కర్మలు, పుణ్యం పాపం అని వేరుచేసి చూపించడమే ఇదియే ఆలోచనా తత్వం. రూపం లేని మనస్సు, రూపం ఉన్న వస్తువులు, పొందితే ఆనందం, పొందకపోతే ఆవేదన, ఇదియే మనస్సు తత్వం. నాలో ఉన్నవాడు నీలోన ఉన్నవాడు ఒకటే, నేను నువ్వు ఒకటే, ఇదియే అద్వైత తత్వం. నీవు వేరు, నేను వేరు, నీ రూపం వేరు, నా ఆలోచన వేరు, ఇదియే ద్వైతతత్వం. నేను గొప్ప, నువ్వు దిబ్బ, నీవు నాకు దాసోహం చెయ్యాలి, ఇదియే విశిష్టాద్వైత తత్వం. ఇక్కడ ఏదీ లేదు, కనిపించేది అసత్యం, కనిపించనిది సత్యం, సర్వం శూన్యం, శాశ్వతంగా ఇక ఎవరు ఏది ఉండరు, ఇదియే సంపూర్ణ అద్వైత తత్వం. బ్రహ్మం బ్రహ్మమునే తింటూ మూలకం మూలకమును నాశనం చేస్తుంటే, పదార్థం పదార్థమునే విచ్ఛిన్నం చేస్తుంటే ఇదియే భయతత్వం. బ్రహ్మం బ్రహ్మంలో కలిస్తే, పదార్థం పదార్థంలో మిళితమైతే, మూలకం మూలకంతో బంధం అయితే ఇదియే ప్రేమతత్వం. రూపం లేని మనస్సు, ఏదో పొందాలని ఆశ పడటమే ఇదియే కోరికాతత్వం. శ్వాసతో ఆలోచనలు, ఆలోచనలతో భావాలు, భావాలతో ఆశయాలు, ఆశయాలతో స్పందనలు, ఇదియే అస్థిర మనస్సు తత్వం.
ఏ కర్మ చెయ్యనివాడు యోగి అయితే అన్ని రకాల కర్మలు చేసేవాడు భోగి అవుతాడు. ఇదియే స్థిర మనస్సు తత్వం. ప్రాపంచిక విషయాలలో పడినవాడు మాయాధూత. ప్రాపంచిక విషయాలను దాటినవాడు అవధూత. ఇదియే అవధూత తత్వం. విషయ జ్ఞానం తెలిసినవాడు ఏమీ చెప్పలేడు. ఇది తెలియనివాడు ఎన్నటికీ తెలుసుకోలేడు. ఇదియే పరమహంసతత్వం. శ్వాసను తగ్గించుకుంటూ వెళ్ళేవాడు యోగి. శ్వాసను పెంచుకుంటూ వెళ్ళేవాడు భోగి. శ్వాస అందక ఇబ్బంది పడుతూ ఉండేవాడు రోగి. ఇదియే సృష్టిజీవతత్వం. భగవంతుణ్ణి నమ్మేవాడు బలహీనుడైతే భగవంతుణ్ణి నమ్మనివాడు బలవంతుడు. ఇదియే నిజ భక్తుల తత్వం. భగవంతుడంటే ఆశ, భగవంతుడంటే భయం, భగవంతుడంటే నమ్మకం, భగవంతుడంటే భక్తి, భగవంతుడంటే భుక్తి. ఇదియే భక్తితత్వం. బలహీనత లేనివాడు, బంధం లేనివాడు, మోహం లేనివాడు, ఆశ లేనివాడు, ఆశయం లేనివాడు, ఆలోచన లేనివాడు, స్పందన లేనివాడు, భయం లేనివాడు, ఆనందం లేనివాడు, ఏమీ లేదు, ఏమీయూ లేదు, ఏదీ లేనివాడు, ఏదీ కానివాడే నిజమైన భగవంతుడు. వాడే అవిముక్తుడు. ఇదియే నిజ శివోహతత్వం. ఉన్నది లేనట్లుగా చూపించడం త్రినేత్ర దృశ్యం అయితే, లేనిది ఉన్నట్లుగా చూపించడం భౌతిక నేత్రాల దృశ్యమైతే ఇదియే దృశ్యతత్వం. పాపాలు ఎంచకు, పాపకర్మలు ఎంచకు, పాప ఆలోచనలు కలిగించకు, పాప భావాలు ఎంచకు, మంచి దృష్టి తప్పించకు, మంచి జీవితం ఎంచుకో, మోహపడకు, మదనపడకు, మాయపడకు, వేదన పడకు. ఇదియే గురు ఉపదేశతత్వం. అన్నింటా మౌనమే మూలం. అన్నింటికీ మౌనమే సమాధానం. అన్నింటికీ మౌనంగా భరించాలి. అన్నింటినీ మౌన దృష్టితో చూడాలి. అన్నింటితో మౌన భాష సంభాషించాలి. అన్నింటినీ మౌనంతో పూర్తి చేయాలి. అన్నింటినీ మౌనంతో అంతరింపచేసుకోవాలి. ఇదియే సంపూర్ణ సాధనాతత్వం. రాబోవు పరిస్థితులకి సమస్యలకి సిద్ధపడేలా చెయ్యటమే కాకుండా గ్రహశాంతియే మనశ్శాంతి. ఇదియే జ్యోతిష్యశాస్త్రతత్వం. దేవుడికి కోపం వచ్చినా వైద్యుడి దగ్గరికి పంపిస్తాడు. వైద్యుడికి కోపం వచ్చినా దేవుడి దగ్గరికి పంపిస్తాడు. ఇదియే మరణతత్వం. పక్షి కాస్త బతికి ఉన్న పురుగుల్ని తింటుంది. పక్షి చనిపోతే బతికి ఉన్న పురుగులు దీనిని తింటాయి. ఇదియే సృష్టి ధర్మతత్వం. కాశీక్షేత్రానికి చచ్చేవాళ్ళు వృద్ధుల రూపంలో, చచ్చిన వాళ్ళు అస్థికల రూపంలో చేరతారు. ఇదియే కాశీక్షేత్రతత్వం. ఈ సృష్టిలో ఏదీ సృష్టించబడలేదు, ఏదీ నాశనం చేయబడదు. మరణం లేదు, జననం లేదు. ఇవి ఉన్నాయి అని భ్రమ భ్రాంతి, మోహం మాయ, వ్యామోహం ఆశ, భయం ఆనందాలు కలిగించడమే. ఇదియే విశ్వసృష్టితత్వం.
దేవుడు సత్యం అంటూ దేవుడి పాటలు విన్నా కూడా, సినిమా అసత్యం అంటూ సినిమా పాటలు విన్నా కూడా మనస్సు లయింపచేయటం ఇదియే నాదయోగ తత్వం. ఏది ఎప్పుడు జరగాలో, ఏది ఎప్పుడు ఆపాలో, ఏది ఎక్కడ ఆగాలో, ఏది ఎక్కడ మొదలవ్వాలో, జరగనిది ఎన్నటికీ జరగకుండా జరిగేది జరిగే విధంగా చేయటమే ఇదియే కాలచక్రతత్వం. కోరికలు తగ్గించుకుంటూ, ఆశలు అదుపులో ఉంచుకుంటూ, మానాభిమానాలు గౌరవాలు పట్టించుకోకుండా పరిస్థితులకు పరిసరాలకు అనుగుణంగా ఉంటాయో ఇదియే శివతత్వం. కీర్తి ప్రతిష్టల కోసం పాకులాడుతూ, సృష్టిలో తన పాత్ర కోసం తపన పడుతూ, సృష్టిలో లోపాల నివారణ కోసం రూపాంతరాలు ఎత్తుటయే ఇదియే విష్ణుమూర్తి తత్వం. అందం అహంకారంతో ఏదో ఒకటి చేయాలనే తలంపులతో, చేసేది పద్ధతిగా నిక్కచ్చిగా ఉండాలనే తపనతో అన్నీ తానే చేస్తూ గుర్తింపు లేని స్థితియే ఇదియే ఆది పరాశక్తి తత్వం. కుండల నిండా పాలు ఉన్నా అందులో ఒక విషపు చుక్క చేరితే, తలల నిండా జ్ఞానం ఉన్నా అందులో పరస్త్రీ వ్యామోహం చేరటమే ఇదియే రావణ బ్రహ్మతత్వం. భూమి అంతులేనిది, జలం ఆగనిది, అగ్ని తాకనిది, వాయువు కనపడనిది, ఆకాశం అంతుచిక్కనిది ఇదియే పంచభూతతత్వం. పిల్లలకి పాలు, భక్షకులకి మాంసం, ఆరోగ్యానికి మూత్రం, పరిసరాల శుద్ధికి పేడ ఇచ్చుటయే ఇదియే గోమాత తత్వం. ఆకలివాడికి పండ్లు, ఆశ్రయమునకు నీడ, అవసరానికి కట్టెలు, అందాలకి పువ్వులు ఇచ్చుటయే ఇదియే చెట్టు తత్వం. భయం ఉన్నవాడికి అభయహస్తంగా, ఆశ ఉన్నవాడికి అక్షయపాత్రగా, అవసరాలు ఉన్నవాడికి తీర్చే ఆశాదీపంగా, సమస్యలు ఉన్నవారికి పరిష్కారకర్తగా, పాపాలు చేసేవాడికి పాపభీతిగా, దైవనిందలు చేసేవాడికి దైవభీతిగా ఉండుటయే ఇదియే దేవాలయతత్వం. దృశ్యం సదృశ్యం అయితే జననం, దృశ్యం అదృశ్యమైతే మరణం ఇదియే వైరాగ్యతత్వం. బంగారం లాంటి అమ్మాయి కావాలా, బంగారం ఉన్న అమ్మాయి కావాలా? ఇదే కనకపు స్త్రీతత్వం. నేను ఉన్నాను, నేను అన్నింటిలో ఉన్నాను, నేనై ఉన్నాను, నేను కానిది లేదు, నేను లేనిది లేదు, అనంతుడిని నేను, సత్యుడిని నేను, నిత్యుడిని ఇదియే భగవద్గీత తత్వం.
నేను లేను, నువ్వు లేవు, ఏదీ లేదు, ఏమీ లేదు, నీవంటూ ఏదియూ లేదు. ఇదియే ఋభుగీత తత్వం. ఏమీ తెలియనివాడు ఏదో ఉందని సాధన చేస్తే ఏమీ లేదని తెలుసుకోవటమే సమాధి స్థితి అని ఇదియే సమాధి గీత తత్వం. యద్భావం తద్భవతి. ఉన్నావు ఉన్నావు అంటారు ఒకరు, ఉన్నావో లేవో అంటారు ఇంకొకరు, లేవు లేవు అంటారు మరొకరు, ఉన్నావో లేవో తెలుసుకోమంటారు ఇంకొకరు, ఉన్నది ఒక్కటే అంటారు ఇంకొకరు, ఉన్నది కామమే అంటారు మరొకరు, ఉన్నా లేనట్లే అంటారు ఒకరు, అంతా నువ్వే చేస్తున్నావంటారు మరొకరు, లేదు నువ్వు ఏమీ చెయ్యవు అంటారు మరొకరు, అంతా మాయే అంటారు ఒకరు, అంతా బ్రహ్మమే అంటారు ఇంకొకరు, కాదు కాదు స్వప్నమే అంటారు మరొకరు, అంతా మూలకణాల సంయోగ వియోగమే అంటారు ఒకరు, అంతా శూన్యమే అంటారు మరొకరు, అంతా భ్రమాభ్రాంతి అంటారు ఒకరు, కాదు అది నువ్వే అంటారు ఇంకొకరు, నీవు లేవని తెలుసుకో అంటారు ఇంకొకరు, నువ్వు ఎవరో తెలుసుకో అంటారు మరొకరు, అంతా నీవై ఉన్నావు అని అంటారు ఒకరు, సర్వం ఏమీ లేదు సర్వం శూన్యం అంటారు మరొకరు. నిజానికి అంతిమ సత్యం ఏమిటంటే, నా స్వానుభవం ప్రకారంగా చూస్తే ఉన్నది మన జ్ఞాపకమే, కనిపించేది మన ఆలోచనా భావమే, వినిపించేది మన స్ఫురణయే, చూసేదంతా మన భావ సంకల్పమే. ఉన్నది సర్వం జ్ఞాపకమేనని ఎవరైతే సంపూర్ణ జ్ఞానంతో స్వానుభవ అనుభవ అనుభూతి పొందుతారో వారే జ్ఞాపకం నుండి నిష్క్రమిస్తారు మౌన బ్రహ్మగా. గమనిక: ఈ తత్వం నా యోగమిత్రుడైన జిజ్ఞాసి నోటి నుండి అనర్గళంగా వచ్చిన వాక్యాలని గ్రహించండి. బాలోన్మత్త పిశాచ అవధూత తత్వం. తత్వం తెలిసినవాడు తిరిగిరాడు, తెలియనివాడు ముందుకు పోలేడు, తెలిసి తెలియని వాడు నిలబడలేడు, అన్నీ తెలిసినవాడు ఏమీ చెయ్యలేడు. ఏదో చేద్దామని ముందుకు వెళితే తలరాత దాటినాడు. ఎన్ని తెలిసినా ఈ మనస్సు ముందుకు వెళ్లకుండా ఉండలేనిది. ఇదియే బాలోన్మత్త పిశాచ అవధూత తత్వం. గమనిక: ఈ తత్వమును వరంగల్కు చెందిన యోగిని అనర్గళంగా చెప్పటం జరిగింది. ఎరుక అయింది, సాధన పూర్తి అయింది. పరమశూన్యమే పరబ్రహ్మమని, మూలకపాల చితాగ్నియే పరంజ్యోతి అని, బ్రహ్మరంధ్రమే పరమశూన్యమని, మూలబ్రహ్మ కపాలమే శూన్యబ్రహ్మ అని, శూన్యబ్రహ్మయే నిరాకార ఆకార సాకార బ్రహ్మ అని, ఆకార బ్రహ్మగా ఆదిదేవుడని, సాకార బ్రహ్మగా ఆదిపరాశక్తి అని, మూలశబ్దనాదం తుంకారనాదమని, శబ్దబ్రహ్మం ఓంకారమని, కాంతిబ్రహ్మగా ఓంకార సప్తవర్ణాలని, ఆదిజీవ బ్రహ్మగా మూలగణపతి అని, ఆదిజీవ అంతిమ స్వరూపంగా బ్రహ్మ కపాలం అని, అండపిండ బ్రహ్మాండాలే ఆలోచన సంకల్పం స్పందనలని, పరిపూర్ణ బ్రహ్మజ్ఞాన స్థితియే పరమశూన్య జ్ఞానమని, ముక్తిపద సోపాన స్థితియే ఆత్మ అనే జ్ఞానమని, మోక్షప్రాప్తి పద సోపాన స్థితియే ఆత్మని మరిచే జ్ఞానమని, పరమమోక్ష స్థితియే పరమ ప్రశాంత స్థితి అని, పరమ ప్రశాంత స్థితియే పరమ ఆత్మశాంతి స్థితి అని, ఆత్మశాంతి స్థితియే పరమ నిశ్చల స్థితి అని, పరమ నిశ్చల స్థితియే పరబ్రహ్మ తదాకార స్థితి అని, పరబ్రహ్మ తదాకార స్థితియే పరమశూన్య స్థితి అని, పరమశూన్య స్థితియే ఆత్మలేని స్థితి అని, ఆత్మలేని స్థితియే ఆత్మానంద స్థితి అని, ఆత్మానంద స్థితియే పరమానంద స్థితి అని, పరమానంద స్థితియే ఆనందరహిత స్థితి అని, ఆనందరహిత స్థితియే ఆనంద స్థితి అని, ఆనంద స్థితియే మనస్సు లేని స్థితి అని, మనస్సు లేని స్థితియే శూన్యబ్రహ్మ స్థితి అని, శూన్యబ్రహ్మ స్థితియే మనస్సు మౌన స్థితి అని, మనస్సు మౌనం లేని స్థితియే మాయాస్థితి అని, మాయాస్థితియే మనస్సున్న స్థితి అని, మనస్సున్న స్థితియే నేను అనే అహం స్థితి అని, నేను అనే స్థితియే మహామాయా స్వరూప స్థితి అని, మహామాయా స్వరూప స్థితియే మోహ వ్యామోహ స్థితి అని, మోహ వ్యామోహ స్థితియే ఆలోచన సంకల్ప స్పందన స్థితి అని, ఆలోచన సంకల్ప స్పందన స్థితియే కర్మస్థితి అని, కర్మస్థితియే జన్మస్థితి అని, జన్మస్థితియే ఇష్టకోరికా స్థితి అని, ఇష్టకోరికా స్థితియే పునర్జన్మ స్థితి అని, పునర్జన్మ స్థితియే పునరపి జననం మరణం స్థితి అని, పునరపి జననం మరణం స్థితియే దైవజీవ స్వరూప స్థితి అని, దైవజీవ స్వరూప స్థితియే అహంకార స్థితి అని, అహంకార స్థితియే బుద్ధి స్థితి అని, బుద్ధి స్థితియే మనస్సు స్థితి అని, మనస్సు స్థితియే మాయా స్వరూప స్థితి అని, మాయా స్వరూప స్థితియే నేను అనే స్థితి అని, నేను అనే స్థితియే మనస్సు స్థితి అని, మనస్సు స్థితియే భ్రమాభ్రాంతి స్థితి అని, భ్రమాభ్రాంతి స్థితియే మాయాస్థితి అని, ఎరుక అయినది మాయా మాయం అయినది. అప్పుడు నేను అనే అహం త్యాగం అయినది. భ్రమలు భ్రాంతులు తొలగినాయి. మోహ వ్యామోహాలు అంతర్ధానమైనాయి. ఆలోచన సంకల్ప స్పందనలు అంతరించినాయి. మాయలేని స్థితియే మనస్సు మౌన స్థితి అయింది. మనస్సు మౌన స్థితియే నేను కాని నేను అయింది. నేను కాని నేను స్థితియే శూన్యబ్రహ్మ అయ్యింది. శూన్యబ్రహ్మ స్థితియే మనస్సు లేని స్థితి అయ్యింది. మనస్సు లేని స్థితియే ఆనంద స్థితి అయ్యింది. ఆనంద స్థితి నుండి పరమానంద స్థితి అయ్యింది. పరమానంద స్థితి నుండి ఆత్మానంద స్థితి అయ్యింది. ఆత్మానంద స్థితి నుండి ఆత్మలేని స్థితి అయ్యింది. ఆత్మలేని స్థితి నుండి పరమశూన్యమైనది. పరమశూన్య స్థితి నుండి బ్రహ్మ తదాకార స్థితి అయినది.
బ్రహ్మతదాకార స్థితి నుండి నిశ్చల స్థితి అయినది. నిశ్చల స్థితి నుండి ఆత్మశాంతి అయినది. ఆత్మశాంతి నుండి పరమ ప్రశాంత స్థితి అయినది. పరమ ప్రశాంత స్థితి నుండి కపాలమోక్ష స్థితి అయినది. ఇది పొందామో లేదో తెలియని అదో రకమైన విచిత్ర అనుభవ అనుభూతి స్థితి. వింటే బాగుపడతారు, వినకపోతే బాధపడతారు. ఇదియే బోధతత్వం. శుభం భూయాత్. సూచన: పరమయోగులకు పరమ గురువులను సందర్శించినప్పుడు మీరు మోక్షప్రాప్తి పొందినారా అని అడగకండి. ఎందుకంటే ఇది పొందామో లేదో చెప్పలేని అలవి కాని విచిత్ర అనుభవ స్థితి. ఎలా అంటే మరణించే వారికి వాడు కొన్ని క్షణాలలో మరణం పొందుతాడనే జ్ఞానస్ఫురణ కలిగి ఉంటాడు. కానీ తాను మరణించిన విషయం తనకి తెలియకుండానే ఎలా అయితే మరణమును పొందుతాడో అలాగే మోక్షప్రాప్తి కూడా అన్నమాట. తనకు ఎప్పుడు మోక్షప్రాప్తి కలుగుతుందో చెప్పగలరు, కానీ తాను మోక్షం పొందిన విషయమును చెప్పలేరు కదా. చెప్తే పొందినట్లే కాదు, చెప్పకపోతే పొందినట్లే అని చెప్పలేని స్థితి, మౌనస్థితి, నిశ్చల స్థితి, ఆత్మశాంతి స్థితి, పరమ ప్రశాంత స్థితి. ఇదియే బ్రహ్మకపాల మోక్షం.